నన్ను నువ్వు చేజార్చుకున్నావా, లేక నేను నిన్ను చేజార్చుకున్నానా? ఏదో తెలియని వేదనాస్థితి. నీవు లేని ఒంటరితనంలో నేను వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నా హృదయమాళికలో నీ జ్ఞాపకాలు మాత్రం పక్క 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 మని పక్కున నన్ను వెక్కిరిస్తున్నాయి. ఏ, నేను ఒక శరత్చంద్ర దేవదాసుడనా, లేక నీ ఒక కవి కాళిదాసు నాయకీమణివనా? ఏమిటి చెప్పు ప్రియ. చెప్పలేవు కదూ. నీవెప్పటికీ నా అప్రాప్త రమణీయమణివే. అంతే అంతే అంతే.